ఓం నమః శివాయ. సో మనము అర్జున విషాద యోగము, సాంఖ్య యోగాన్ని చదువుకుంటున్నాము. ఆత్మ యొక్క స్వధర్మాన్ని అధ్యయనం చేస్తున్నాము. చేసి దీన్ని ప్రాక్టికల్ లైఫ్ లోకి ఎలా రావాలా అన్నది కూడా మీకు ఉదాహరణలతోటి చెప్తూ ఉన్నాము. సో తాబేలు ఉదాహరణ ఇచ్చి ఏ రకంగా మన కర్మేంద్రియాలని సహజంగా ధర్మం ప్రకారం నడపాలో తెలుసుకుంటున్నాము. ఆ తర్వాత ఈ రోజు మనము అస్థిత ప్రజ్ఞుడు అని ఏదైతే చెప్పారో బుద్ధి స్థిరంగా పెట్టాలి అని అంటే ఇక్కడ ముఖ్యంగా చింత, భయమే మనకున్న పెద్ద సమస్య. సో ఈ చింత గాని భయం గాని ఎక్కడి నుంచి వస్తున్నాయంటే బయట నుంచే తీసుకుంటున్నాం. స్వతహాగా భగవంతుడు మనల్ని సృష్టించినప్పుడు స్వధర్మంలో ఈ ధైర్యము ఇవన్నీ పెట్టారు. కానీ మనం బయట నుంచి పరిస్థితుల్ని, వ్యక్తుల్ని చూసినప్పుడు ఆలోచనలు చేస్తున్నాం కాబట్టి మనకు భయం వేస్తుంది. సో మన భయానికి కారణము నాకేమవుతుంది, నా వాళ్ళకి ఏమవుతుంది, నేను సంపాదించుకుంది ఏమవుతుంది. సో ఇవే ముఖ్యంగా కారణాలు ఉంటాయి. సో వీటిని ఎలా అధిగమించాలని చెప్పి ఇంతవరకు జరిగిన క్లాసెస్ లో ఉదాహరణల ద్వారా చెప్పాను. సో ఈ రోజు ఈ విషయానికి సంబంధించి రెండవ అధ్యాయంలో ఎక్కడైతే శ్లోకాలు ఉన్నాయో ఆ శ్లోకాలు కూడా చూపిస్తున్నాము. సో ఎప్పుడైతే ఆత్మజ్ఞానం అన్నది మనకు తెలుస్తుందో, దాన్ని అర్థం చేసుకుని ఆచరిస్తామో అప్పుడు భయం అన్నది పోతుంది. అందుకే అంటారు భగవద్గీత చదివితే భయం పోతుంది అని. ఎలా పోతుంది? జ్ఞానం అన్న ప్రకాశం వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు నేను ఈ రూమ్ లో కూర్చుని క్లాస్ చెప్తున్నాను, లైట్ పోయింది అనుకోండి, ఆ చీకట్లో అడుగులన్నీ తడపడతాయి. కొంచెం గుడ్డిగా అందాజతోటి నడవచ్చు, అరే ఇక్కడ రూమ్ ఉండొచ్చు, ఇక్కడ తలుపు ఉండొచ్చు అని చెప్పి. కానీ అడుగులు స్థిరంగా పడవు, దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి, పడే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే లైట్ అన్నది ఉంటుందో మనము ధైర్యంగా అడుగులు ముందుకు వేయగలుగుతాము, స్థిరంగా నడవగలుగుతాం. ఇది అంతే. సో భగవద్గీత ద్వారా భగవానుడు జ్ఞానం అన్న ప్రకాశాన్ని వేస్తున్నాడు కాబట్టి జీవితంలో అడుగులు స్థిరంగా ధైర్యంగా ముందుకు వేయగలుగుతాం. ఇప్పుడు అజ్ఞానం అన్న అంధకారంలో ఉన్నాం కాబట్టి ఆ భయం అన్నది వేస్తాం. ఏం అడుగు వేస్తే ఏం తప్పు పడిపోతాం అంటే, ఏ నిర్ణయం తీసుకుంటే దాని పర్యవసానం ఏముంటుందో ఏమో, ఏం జరిగిపోతుందో ఏమో, ఏ టైంకి ఏం వినాల్సి వస్తుందో ఏమో, అకాల మృత్యువులు, ఏ టైంకి ఉంటామో పోతామో, ఏ టైంకి ఏం జరుగుతుందో తెలీదు. ఈ భయాలతోటి బతికేస్తూ ఉన్నాం.
సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే ఆత్మజ్ఞానం అన్నది తెలుస్తుందో, కర్మలు శ్రేష్టంగా ఉంటాయో, ప్రతి నిమిషాన్ని మనమే నిర్ణయిస్తాం కాబట్టి అందులో భయపడాల్సిందే లేదు. మృత్యు విషయం అంటారా, భగవంతుడు చేసే ఈ యొక్క జ్ఞాన యజ్ఞం ఏదైతే ఉందో దీంట్లో కనుక భాగస్వాములైతే మన ఆయుష్ కూడా పెరుగుతుంది. ఆయుష్ పెంచే పవర్ ఒక్క శివభగవానుడికే ఉంది. సో ఈ రోజు మనకు అకాల మృత్యువులు అన్నది లేదు, మనం శివుని సేవాదారులము, మన ఆయుష్ పెంచే పవర్ ఆయనకుంది అని చెప్పినప్పుడు మృత్యు భయం పోతుంది కదా. సో ఆ రకంగా జరగాలి అని అంటే దానికంటూ మనం ఆత్మాన్న స్థితిలో ఉండి ఈ రోజు విశ్వ పరివర్తన కోసం అని చెప్పి మన సహయోగం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఇంకొంచెం డెప్త్ లో చెప్పాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ముఖ్యంగా ఈ ఆత్మజ్ఞానం అన్నది తెలుసుకుందాము. రాబోయే రోజుల్లో ఎక్కడ శివ భగవానుడు ఏ రకంగా ఆయన భగవంతుని యొక్క చట్టాలు ఎలా ఉంటాయి, ఆయన ధర్మాన్ని సపోర్ట్ చేస్తారు, అధర్మాన్ని సపోర్ట్ చేయరు, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. కానీ కర్మ ఫిలాసఫీ ద్వారా తెలుసుకుందాము, అప్పుడు ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ రోజు ఇదే రెండవ అధ్యాయంలోని ఆత్మకు సంబంధించింది ఇవన్నీ నేను మీకు ఉదాహరణలతోటి కవర్ చేసేసాను. కానీ ఎక్కడ చెప్పారు ఈ విషయాలు అనేసి మీకు తెలియాలని చెప్పి ఈ రోజు శ్లోకాలు చూపిస్తున్నాను. సో భగవద్గీత పారాయణం చేసే వాళ్ళంతా ఈ శ్లోకాలు బైహార్ట్ అంటే శ్లోకాలు అలా చదివేస్తున్నారు, తాత్పర్యం కూడా చదివేస్తున్నారు, అది కూడా చదివేశామంటున్నారు. కానీ మళ్ళీ ఎక్కడ చూసినా భయమే వేస్తాం. ఎందుకు అనంటే ఈ అర్థం చదివిన తర్వాత దీన్ని ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఎలా వాడాలి, తర్వాత ఆత్మలో శక్తి అవసరం. మనం ఇప్పుడు జ్ఞానమే తెలుసుకుంటున్నారు. సో నేను మీకు జ్ఞానమే ఇవ్వగలను కానీ శక్తిని ఇవ్వలేను. శక్తి ఆ భగవంతుడి నుంచే వస్తుంది. సో భగవంతుడు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అయినా. సో ఈ రోజు ఇంతమంది పారాయణం చేసే బ్యాచ్లు ఉన్నాయి, ఎంతో మంది భగవద్గీతలు పంచుతున్నారు, చదవండి అంటున్నారు, పిల్లల చేత శ్లోకాలు బైహార్ట్ కొట్టిస్తున్నారు. ఇన్ని చేసినా గాని ఎందుకు ఈ సాంఖ్య యోగా అన్నది బయటికి రాలేకపోయింది? ఎందుకు ఈ తాబేలు ఉదాహరణ ద్వారా చెప్పలేకపోయారు? ఎందుకు పూర్తిగా భగవద్గీత, కొంతమంది ఏమంటారంటే సమస్య వచ్చినప్పుడు భగవద్గీత చదివేండి పరిష్కారం వచ్చేస్తది అంటారు. సపోజ్ ఈ రోజు ఏ వ్యక్తి అన్న అప్పుల్లో కూరుకుపోయాడు అనుకుందాం. అప్పుల్లో కూరుకుపోయిన వ్యక్తి రోజు భగవద్గీత ఓపెన్ చేస్తే పరిష్కారం దొరుకుతుందా? ఈ రోజు ఆడపిల్లల పట్ల జరుగుతున్న అనుచిత విషయాలు, సో అలాంటివి జరిగినప్పుడు భగవద్గీత ఓపెన్ చేస్తే పరిష్కారం దొరుకుతుందా అంటే ప్రశ్నలే వస్తాయి, ఎక్కడుంది అనిపిస్తుంది.
కానీ యాక్చువల్గా ఉంది. సో అది ఎప్పుడు తెలుస్తుంది అని అంటే, నేను ఆత్మ అన్న విషయం తెలుసుకుని పరమాత్మకి కనెక్ట్ అయినప్పుడు అప్పుడు మన బుద్ధికి టచ్ అవుతుంది. అప్పుడు ఈ భగవద్గీత ప్రాక్టికల్ అన్నది ఏంటన్నది అర్థమవుతుంది. అందుకే ఇంతవరకు ఎవరు చెప్పలేకపోయారు. సో నేను ఎట్లా అర్థం చేసుకున్నాను అన్నది తర్వాత విషయము. సో నేను ఈ మార్గంలోకి ఎలా వచ్చాను, ఎలా ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకున్నాను, ఈ రోజు సాంఖ్య యోగా ఎవరు చెప్పలేకపోయినా నేను ఎలా చెప్పగలుగుతున్నాను అన్నది మన ఛానల్లో శివుడితోటి నా లవ్ స్టోరీ అని చెప్పేసి వేసాము. ఆ లింక్ పెడతాను. సో మా ఛానల్ ఏంటంటే నిరాకార శివ పరమాత్మ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం కాబట్టి ఆధ్యాత్మిక సంబంధించిన ఎన్నో విషయాలు హ్యాండిల్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ప్రస్తుతానికి మీ బ్యాచ్ కి ఈ శ్లోకాల ద్వారా ఇప్పుడు స్టార్ట్ చేసాం. అంటే నేను చెప్పడమో 11 ఏళ్ల నుంచి చెప్తూనే ఉన్నాను. సో ఎన్నో ఫీల్డ్స్ లో ఉన్న వాళ్ళని కవర్ చేసాం. సో దానికి సంబంధించి ఛానల్లో ఎన్నో ఉంటాయి, అవన్నీ చూసి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఛానల్ ఓపెన్ చేస్తూ పోతే మాకు మేనేజ్ చేసే ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత రేపటి రోజున వీడియో రెఫరెన్స్ అన్న ఇవ్వాల్సి వచ్చినప్పుడు కొంచెం స్టూడెంట్స్ కూడా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటది. కాబట్టి ప్రస్తుతానికి ఈ బ్యాచ్ ఏదైతే ఉందో మేము ఏవైతే చూడమని చెప్తున్నామో అవి గ్రూప్ లో పోస్ట్ చేస్తాం. ఆ పోస్ట్ చేసినప్పుడు అవి చూడండి. అవి కాకుండా కూడా ఛానల్ ఇంకా మీకు చాలా కనిపిస్తాయి. అవి చూసి నిర్ణయాలు తీసేసుకోవద్దు, అవి చూసి ఇంకేదో ఆలోచించొద్దు. ఎందుకంటే ఇప్పుడు మేము ఏం చెప్తున్నామో మీరే వింటున్నారు. సో అది ఎంతవరకు రైటా రాంగ్ అన్నది మీరు ఒకవేళ కన్విన్స్ కాకపోతే నాకు మెసేజ్ చేయడం కానీ ఫోన్ చేయడం కానీ చేయొచ్చు, లేదా ఈ జూమ్ లో కూడా మాట్లాడొచ్చు. మీరు ఫలానా పాయింట్ చెప్పారు, మేము కన్విన్స్ కాలేదు, మేము బయట ఇలా విన్నాము కానీ ఇక్కడ మీరు ఇలా చెప్పారు అన్న ఈ జ్ఞాన చర్చలన్నీ ఎప్పటికీ జరగచ్చు. ఆ చర్చ అన్నది జరిగినప్పుడే మనకి ఆ స్పష్టత వస్తుంది. ఆ మార్గం స్పష్టంగా ఉన్నప్పుడే అడుగు ముందుకు వేయగలుగుతాం. ఎందుకంటే భగవద్గీత విషయానికి వచ్చేసరికి ఎక్కువ మటుకు శ్లోకాలు బైహార్ట్ కొట్టడమే జరిగింది. అర్థం విషయానికి వచ్చేసరికి చెప్తున్నారు, కానీ అసలు సమస్యకి పరిష్కారము, మన జీవితంలో ఉన్న విషాదానికి పరిష్కారం సాంఖ్యయోగాలోనే ఉంది. సో అందుకోసమనే చెప్తున్నాము. ఛానల్లో నేను కొన్ని పిల్లల పెంపకం గురించి, తర్వాత నేను ఎలా వచ్చానన్నది. సో ఇది గనక మీకు తెలిస్తే మీకు ఇప్పుడు వింటున్నంతసేపు అర్థమైనట్టు ఉంటది, కానీ అందరూ భగవంతుడికి కనెక్ట్ అవ్వాలి, ఆ శక్తి తీసుకోవాలి ఆయన నుంచి. అది ఏం పెద్ద శ్రమతో కూడుకున్న పనేం కాదు. ఇప్పుడు మామూలుగా మనం ఒక సముద్రం దగ్గరికి వెళ్ళామంటే దాన్ని నీళ్ళు ఇవ్వమని అడగం కదా.
సపోజ్ ఇంకా మన సింపుల్ ఎగ్జాంపుల్ మొబైల్ ఛార్జింగ్ ఉంది. సో మొబైల్ ఛార్జింగ్ కి పెట్టిన తర్వాత స్విచ్ ఆన్ చేయాలి. చాలాసార్లు కొంతమంది ఏంటంటే మొబైల్ పెట్టేస్తారు, ప్లగ్ పెట్టేస్తారు, స్విచ్ ఆన్ చేయడం మర్చిపోతారు. 2 గంటల తర్వాత చూసుకుని అయ్యో స్విచ్ చేయడం మర్చిపోయాము అనుకుంటారు. ఇది అంతే. సో భగవంతుడికి కనెక్ట్ అవ్వాలంటే ఆత్మ అన్న స్థితిలో నేను ఆత్మని, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి అని ఇప్పుడు అభ్యాసం స్టార్టింగ్ లో కాబట్టి కొంత సంకల్పం చేసి మనసు ద్వారా కనెక్ట్ అవ్వాల్సి వస్తుంది. రాను రాను అది సహజం అయిపోతుంది. ఇంకా సంకల్పాలు కూడా చేయాల్సిన అవసరం లేదు, సహజంగా నేను గుర్తొస్తాను. సో అటు ఆ స్టేజ్ వరకు కూడా మనం వస్తాము. ఆ వచ్చినప్పుడు ఏమైందంటే మీ ఆత్మలోకి శక్తి వస్తుంది. ఆ వచ్చినప్పుడు సహజంగా మీకు ఇది అర్థమవుతూ పోతుంది. ఇప్పుడు నేను చెప్పినప్పుడు అర్థమైనట్టే ఉంటది, కానీ నిజంగా మీ జీవితంలో పరిస్థితి వచ్చినప్పుడు ఆలోచిస్తారు. సో అసలు గురువు ఎవరు, జగద్గురువు అని అంటే ఆ భగవంతుడే. సో ఆయన సాంగత్యంలోనే మీరు చదువుకోవాలి, ముందుకెళ్ళాలి. సో మా వైపు నుంచి మేము మార్గదర్శనమే చూపిస్తాం, మేము గురువులం కాదు, గురువు ఆయన ఒక్కడే. ఈ విషయం మీ అందరికీ ఫిక్స్ అయిపోవాలి. రేపటి రోజున భగవంతుడిని వదిలేసి మాకు మీరే చెప్పారు, మీరే గురువు, సో ఆయన నుంచి ఎట్లా వింటాము అన్నది కాదు. సో మీరు ఎప్పుడైతే మీ ఆలోచనల యొక్క తీవ్రత తగ్గించేస్తారో, ఇప్పుడు మీకు తాబేలు ఎగ్జాంపుల్ ఈ పాటికి అర్థమైపోయే ఉంటది. బయట నుంచి ఏది తీసుకోరు, బయట నుంచి తీసుకోవడం మానేశారన్నంటే పూర్తిగా లోడు తగ్గిపోతుంది మైండ్ మీద. సో ఎవరికి వాళ్ళు ఒక్కసారి స్వచింతన పరిశీలన చేసుకున్నారని అనుకుంటున్నాను. సో అందరూ ఏం చేస్తారంటే ఒకసారి ఒక్క 2 minutes silent కూర్చుని నిజంగా మీ జీవితంలో ఈ రోజు బయట నుంచి ఎంత తీసుకున్నారో ఒక్కసారి ఆలోచించండి, మీకే తెలిసిపోతుంది. మీకు ఈ రోజు కోపం వచ్చింది అని అంటే బయట నుంచి ఏం చూసి ఏం విని ఆలోచనలు చేశారు, ఆ తర్వాత అది చూసి మీరెలా స్పందించారు. అది క్రోధమే కావచ్చు, లోభమే కావచ్చు, అహంకారమే కావచ్చు, మోహమే కావచ్చు, ఏదైనా కావచ్చు, లేదా సంతోషము. బయట నుంచి ఎవరైనా ఏదైనా మర్యాదతో మాట్లాడినప్పుడు మంచిగా మాట్లాడి వాళ్ళ ఆ మాట అన్నందుకు మీకు సంతోషం. అంటే ప్రతిదీ సంతోషము దుఃఖము రెండు బయట నుంచే తీసుకుంటున్నారు. కానీ అది యాక్చువల్గా ఆత్మ యొక్క సహజ స్థితి, దాన్నే స్థితప్రజ్ఞ స్థితి అని చెప్పారు. సో కాబట్టి క్లాస్ అయిపోయాక ఒక 2 నిమిషాలు అలా ఒక 5 నిమిషాలు కూర్చుని బయట నుంచి ఏమేమి తీసుకుంటున్నారు అని గనక మీరు పరిశీలించుకోగలిగితే, ఆల్మోస్ట్ దాన్ని ఆపగలిగితే మీరు, సో ఏ రకంగా ఆపుతారు? ఎవరిని చూసినా కానీ వీళ్ళొక దివ్య ఆత్మ, వీళ్ళొక శాంతి స్వరూపం అని వాళ్ళ స్వధర్మాన్నే చూస్తారు. అంతకు మించి వాళ్ళకు కోపం ఎక్కువ, లోభం ఎక్కువ, వాళ్ళంతా ఒక వేస్ట్ టైపు, వాళ్ళంతా ఒక అసలు అట్లాంటి వాళ్ళతోటి మాట్లాడడమే తప్పు అని ఈ టైప్లో ఆలోచించొద్దు. అలా ఆలోచించారంటే అబ్జార్బ్ అవుతుంది.
సో ఆ రకంగా మీరు గనక ఆలోచనల తీవ్రత తగ్గించినప్పుడు, మనస్సు ద్వారా భగవంతునికి కనెక్ట్ అయినప్పుడు ఆటోమేటిక్ గా మీ ఆత్మలోకి శక్తి వస్తుంది. ఆ శక్తి ద్వారా మీకు ఈ జ్ఞానం అన్నది ప్రాక్టికల్ కి తేవడం వీలవుతుంది. లేకపోతే అర్థమైనట్టే ఉంటది కానీ చేయలేకపోతాం. ఫైనల్ గా అది చెప్పడం అయితే తను చెప్పడం కరెక్టే చెప్పిందండి, 101% రైటే. కానీ ఎందుకో మా లైఫ్ లో సమస్య వస్తుంది, ఇంకా సమస్య పెరిగినట్టు అనిపిస్తుంది. పెరగనివ్వండి, ఎందుకంటే ఏదైనా సమస్య 10 సంవత్సరాలు, ఉదాహరణ చెప్తున్నా, 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఒక సమస్య మీద అనుభవించే కన్నా ఒక 10 నిమిషాలు అనుభవించేస్తాయి. ఎందుకు భగవంతుడు ఆ రకంగా తగ్గిస్తాడు, దాన్ని ఏం చేస్తాడు అని చెప్పి నెక్స్ట్ బ్రహ్మ జ్ఞానము భగవంతుని గురించి తెలుసుకున్నప్పుడు అక్కడ చెప్తాను. సో ప్రస్తుతానికి పూర్తిగా ఆత్మ గురించి తెలుసుకుందాము. తెలుసుకుంటే అప్పుడు ఆత్మ పరమాత్మ కనెక్ట్ అయ్యి ఆయన నుంచి శక్తి తీసుకుంటే దీన్ని ధారణ చేయడము, ప్రాక్టికల్ లైఫ్ లోకి తీసుకురావడము ఈజీ అవుతుంది. సో ఈ రోజు ఏం చేద్దామంటే ఇదే రెండవ చాప్టర్ లో మనం ఏదైతే ఇంతవరకు ఆత్మ గురించి చెప్పుకున్నామో 13వ శ్లోకానికి వద్దాం. సో నేను శ్లోకాలు చదవట్లేదు, ఎందుకంటే మీరు ఈ పాటికే చదివేసి బైహార్ట్ కొట్టేసి పారాయణాలు చేసేసే ఉంటారు. సో దీని యొక్క తాత్పర్యం చదివి దీని ప్రాక్టికల్ ఏంటో చెప్తాను. ఆల్రెడీ ఇంతకన్నా ముందు జరిగిన ఎపిసోడ్స్ లో చెప్పేశాను, కానీ మళ్ళీ ఒక్కసారి మళ్ళీ మీకు రిపీట్ చేసి రివైజ్ చేయిస్తాను, అప్పుడు మీకు ఇంకా బాగా గుర్తుంటుంది. సో దేహాభిమాని అయిన ఆత్మకి దేహంలో బాల్య యవ్వన వార్ధక్యాలు క్రమంగా కలుగుతున్న ఆత్మకి ఎటువంటి మార్పు కలగడం లేదు. అదే విధంగా మృత్యువు అన్యదేహ ధారణ కలుగుతున్న ఆత్మకి ఎటువంటి మార్పు కలదు. కనుక జ్ఞానులు ఈ విషయంలో శోకించరు. అందరికీ తెలిసిన విషయమే ఇది. ఆత్మ ఒకసారి శరీరం వదిలిందంటే అది మళ్ళీ ఇంకో జన్మ తీసుకుంటుంది, ఇంకో శరీరంలోకి వెళ్తుంది. కానీ ఆత్మలో ఏం మార్పు రావట్లేదు, శరీరాన్ని వదిలింది. సో అందుకే ఏం చెప్పాం మనము ఈ రోజు అర్జునుడి యొక్క విషాదానికి, అంటే మన యొక్క స్థితికి విషాదంలోకి వెళ్తున్నామనంటే అక్కడ దుఃఖాన్ని భయాన్ని అనుభవిస్తున్నాం. సో మన భయానికి ముఖ్య కారణమే మృత్యు, ఇక్కడ ఏ టైంకి ఏమవుతుందా అని చెప్పేసి. సో ఇక్కడ మనకు భగవంతుడు ఇక్కడ క్లారిటీ ఇస్తున్నాడు. సో ఆత్మ అంటే ఒక శరీరం మొదలు ఇంకో శరీరంలోకి వెళ్తోంది అది. సో ఆ విధంగా మృత్యువు అన్యదేహ ధారణ కలుగుతున్న ఆత్మకి ఎటువంటి మార్పు కలదు. కనుక జ్ఞానులు ఈ విషయంలో శోకించరు. అంటే డెత్ డస్ not exist, అంటే మృత్యు అన్నదే లేదు. ఇది చెప్పినంత ఈజీనా అంటారా? చెప్పడానికి ఏంటి చెప్పేస్తారు, కానీ ఉన్న సొంత వాళ్ళు పోతే అది ఎంత బాధ అనిపిస్తుంది అని అంటే, అందుకే ఆయన జ్ఞానం చెప్తున్నారు.
మన జీవితంలో దుఃఖాన్ని తీయడం కోసమే చెప్తున్నారు. ఈ రోజు మనం గాని మన వాళ్ళు గాని ఎవరైనా శరీరం వదిలారంటే వాళ్ళకి ఇంక అక్కడ మనతోటున్న ఖాతా సమాప్తి అయిపోయింది. ఏ ఆత్మ కన్నా మనతోటున్న ఖాతా సమాప్తి అయిపోతే ఇంకా ఒక్క నిమిషం కూడా ఉండదు. ఆత్మ వెంటనే శరీరాన్ని వదిలేస్తది. వదిలేసి తన యొక్క యాత్రలో ముందుకెళ్తది. ఆ వెళ్ళినప్పుడు మనం ఇక్కడ కూర్చుని ఏడుస్తూ బాధపడుతూ మోహానికి, అందుకే ఎవరైనా పోతే ఏడవద్దని చెప్పడానికి కారణం అదే. మన యొక్క ఆలోచన యొక్క తరంగాలు ఆ ఆత్మని ఇంకా దుఃఖ పెట్టినప్పుడు వాళ్ళ యొక్క ముందు యొక్క జీవన యాత్ర సాఫీగా సాగదు. కాబట్టి మనకి ఈ రోజు జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఆత్మకి మనతోటి ఉన్న ఖాతా ఏదైతే ఉందో అది కట్ అయిపోయింది అక్కడికి, ఇంకా అక్కడికి సమాప్తి అయిపోయింది. కాబట్టి ఆత్మ తన యొక్క జీవన యాత్రలో ముందుకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆత్మకి ఇంకా ఎవరితోటైతే ఖాతా ఉంటుందో అక్కడ వెళ్ళి జన్మ తీసుకుంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఈ జన్మలో గనక దేహమంతా రోగమయం అయిపోయింది. ఈ రోజుల్లో అంతా ఆర్గన్స్ అన్ని ఫెయిల్ అయిపోతున్నాయి, అదే. సో అప్పుడు ఏమవుతుంది, ఆత్మకి ఆ శరీరం వదిలేసిన తర్వాత కొత్త శరీరం వస్తుంది. సంతోషించాల్సిన విషయం. అసలు మృత్యువే పెట్టడం ఎందుకు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఈ రోజు స్నానం చేయకుండా ఒక నెల రోజులు కాదు కదా, ఒక వారం రోజులు ఉండండి, మీకే తెలిసిపోతుంది ఎలా ఉంటుందా జీవితం. ఇది అంతే. సో ఈ రోజు కౌమారము, యవనము, వార్ధక్యం అంటే లైఫ్ లో ఉన్న అన్ని ఫేజెస్ చూడమంటున్నాడు భగవంతుడు. మనం జీవితం ఎలా మేనేజ్ చేయాలో మనకు తెలియట్లేదు కాబట్టి మనకు బాధ అనిపిస్తోంది. ఎందుకంటే ఈ రోజుల్లో చిన్నప్పటి నుంచే రోగాలు వచ్చేస్తున్నాయి. ఆ తర్వాత పిల్లల చదువులని ఏం ఎక్కడ సెటిల్ అవుతారో తెలియదు. ఆ తర్వాత ఉద్యోగం వస్తుందో రాదో, వ్యాపారం స్థిరపడుతో లేదో, ఆ తర్వాత పెళ్లి, ఆ పెళ్లి నిలబడుతుందో లేదో తెలియదు. సో ఇవన్నీ ఏంటంటే కాంప్లికేట్ అయిపోయేసరికి అసలు ఎందుకు వచ్చి నీ జీవితం అంటున్నారు అందరు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఎందుకు పంపాలి అంటున్నారు. ఆయన పంపడం ఎందుకు, ఆయనే ఆ కష్టాలు ఇవ్వడం ఎందుకు, మళ్ళీ అంతిమంలో అందరినీ తీసుకెళ్ళిపోవడం ఎందుకు, ఇప్పుడు ఇదంతా అవసరం అంటే దుఃఖంతో విసిగెత్తిపోయి ఉన్నారు అందరు. అదే గనక ఈ జ్ఞానాన్ని తెలుసుకుని ఆయన చెప్పిన పద్ధతిలో గనక జీవిస్తే అసలు నిజంగా ఇంత అందమైన ప్రపంచాన్ని ఆయన సృష్టించిండా అని అనిపిస్తుంది. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే కరెక్టే, ఇప్పుడు ఇది మేము ఆచరిస్తాము, మరి వాళ్ళ సంగతి ఏంటి, మేము ఎంత మంచితనంతో ఉన్నా వాళ్ళే మమ్మల్ని ఇంకా నాలుగు మాటలు అంటూ ఉంటారు, ఎంత అని సహిస్తాం, మరి వాళ్ళు వినాలి కదా ఈ జ్ఞానాన్ని. ఇలాంటి చాలా ప్రశ్నలు వస్తుంది. సో ఇక్కడ మన ప్రాక్టికల్ లైఫ్ లోకి వస్తే భగవంతుడికి కనెక్ట్ అవుతాము, దానివల్ల శాంతి ఎమర్జ్ అవుతుంది, అంటే ఉద్భవిస్తుంది. ఆ స్టాక్ మన ఆత్మలో ఉంటది. ఈ పాయింట్ అందరూ జాగ్రత్తగా వినాలి. ఆ శాంతి అన్న స్టాక్ మనలో ఉంటుంది.
ఆ తర్వాత బయట నుంచి ఆలోచన ద్వారా ఎవరి నుంచి క్రోధాన్ని తీసుకోము, ఈ శాంతిని వాడుతూ పోతాం. అప్పుడు ఏమవుతుంది? ఈ శాంతి నిండుతూ పోతుంది. ఒక శాంతియే కాదు, మనం ఏ దైవీ గుణాన్ని తీసి వాడినా కానీ ఆ గుణం మనకు మల్టిప్లై అవుతూ ఉంటది, నిండుతూ ఉంటది, ఆ స్టాక్ ఉంటది. ఇంకా ఆ తర్వాత బయట ప్రపంచం ఏం చేసినా కానీ మనలో ఆ క్రోధం లేదు, ఆ లోభం లేదు, మోహము అహం లేవు కాబట్టి ఇక అవి బయటకు వచ్చే అవకాశమే లేదు. ఈ దైవీ గుణాల యొక్క సుగంధం ఏదైతే ఉందో ముందు మనకి అనుభవంలోకి వస్తుంది. ఇది మన వరకి. ఆ తర్వాత అవతల వాళ్ళు అంటూనే ఉన్నారు అని అంటే, ఈ పద్ధతిలో చేస్తూ ఉంటే కొంతవరకే ఎఫెక్ట్ వస్తుందంటే నెక్స్ట్ ఏం చెయ్యాలి అని అంటే, వాళ్ళ పట్ల వాళ్ళొక దివ్యాత్మ శాంతి స్వరూపం అని ఎలాగో అనుకుంటాం. అది కాకుండా ఈ రోజు ఒక వ్యక్తి మనను ఒక మాట అంటున్నాడు అని అంటే, కోపం తెచ్చుకుంటున్నాడు అంటే ఆత్మ బలహీనంగా ఉందని అర్థం. భగవంతుని నిజంగా చెప్పాలి అని అంటే ఈరోజు ఆత్మ యొక్క స్వధర్మం శాంతి, ప్రేమ. కానీ ఎవరైనా క్రోధంతో వ్యవహరిస్తున్నారు, ద్వేషంతో వ్యవహరిస్తున్నారంటే, పరధర్మంలో ఉన్నారు అని అంటే ఆత్మ బలహీనంగా ఉందని అర్థం. It's a mental disorder. ఈ రోజుల్లో కోపం తెచ్చుకుంటే చాలా సహజం అంటున్నారు, కానీ యాక్చువల్గా అది భగవంతుని దృష్టిలో మానసిక రోగాలు ఇవన్నీ అంటుకుంటున్నాయి. అందరి నుంచి అంటుకుని అందరికి అవే రోగాలు వచ్చేసినాయి. ఎక్కడ చూడు కోపము, ఎక్కడ చూడు ద్వేషము, పగ, ప్రతీకారాలు, కక్షలు. గృహస్థులోనే, మళ్ళీ ఎక్కడో బయట అనుకోకండి, సినిమాలు అనుకోకండి, ఇళ్లలోనే జరిగిపోతుంది. సో అప్పుడు ఏం చెయ్యాలి అని అంటే, బయట నుంచి తీసుకోవడం ఎలాగో ఆపేస్తామో, ఆ వ్యక్తులని కూడా శక్తిశాలిగా, ఎందుకంటే ఆత్మ బలహీనంగా ఉంటేనే కోపం తెచ్చుకుంటది. శాంతి స్వరూప, సదా శాంతి స్వరూప భవాని వరదానం ఇవ్వాలి. సో దానము వరదానము తేడా ఏంటంటే, నా దగ్గర ఉన్నది ఇస్తే ఇది దానము, అవతల వాళ్ళకి ఏం అవసరమో తెలుసుకుని ఇవ్వడం వరదానం. సో ఈ రోజు ఒక వ్యక్తి క్రోధంతో అల్లాడిపోతున్నాడు, తనని తను హింసించుకుంటున్నాడు, వాళ్ళు మనల్ని తిట్టి మనల్ని హింసిస్తున్నారని మనం అనుకుంటున్నాం. అది మనకెప్పుడు హింస అవుతుంది? మనం తీసుకుంటే హింస అవుతుంది, తీసుకోకపోతే అవ్వదు కదా. సో ఇప్పుడు ఆ వ్యక్తి నుంచి ఆ కోపాన్ని తీసుకోకుండా ఆ వ్యక్తిని కూడా శక్తిశాలిగా చెయ్యాలి అంటే సదా శాంతి స్వరూప భవాని వరదానాన్ని ఇవ్వాలి.
సో నోట్ చేసుకునే వాళ్ళు నోట్ చేసుకోండి, గ్రూప్ లో కూడా తర్వాత పోస్ట్ చేస్తాము. మన ప్రతి ఆలోచన ఒక బ్లెస్సింగ్ అయిపోవాలి, అంటే ఒక వరదానం అయిపోవాలి, ఆశీర్వాదం అని కూడా అనొచ్చు. అంటే a very strong, pure and powerful thought. So వరదానం అంటే ఒక శక్తిశాలి, ఒక దృఢమైన సంకల్పం. ఇది చేసినప్పుడు ఏమవుతుందంటే మన ఆత్మ స్థిరంగా ఉంటది. అది స్థిరంగా ఉండడమే కాకుండా మన నుంచి తరంగాలు వెళ్ళి ఆ ఆత్మకి కూడా శక్తి వస్తుంది. ఎందుకంటే ఆత్మ బలహీనంగా ఉంటేనే నోరు పారేసుకుంటది, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం, ఏ టైంకి ఏం మాట్లాడతారో తెలియదు. ఎంత అని చెప్తాము, వాళ్ళు ఎప్పుడూ అంతే, మేము ఎంత మంచితనంతో ఉన్నా వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అని అంటే ఆత్మలో శక్తి లేదు. లేనప్పుడు ఎక్కడి నుంచి అర్థం చేసుకుంటది? సో భగవద్గీతలో ఆయన అవతరిస్తాను అని చెప్పినప్పుడు అభ్యుత్థానమ ధర్మస్య అన్నాడు. అంటే ఎప్పుడైతే అధర్మం అభివృద్ధి చెందుతుందో తదాత్మానం సృజామి అంటే నన్ను నేను సృజించుకొని వస్తా అన్నాడు. సో ధర్మాన్ని స్థాపిస్తా అన్నాడు. అంటే ఏంటి? పరధర్మంలో ఉన్న ఆత్మని స్వధర్మంలోకి తీసుకొస్తాడు. బయట పరిస్థితుల మీద ఆపరేట్ చేయడు భగవంతుడు. ఆత్మని పరధర్మంలో ఉన్న ఆత్మని స్వధర్మంలోకి తీసుకొస్తాడు. సో ఈ రోజు ఈ ఆత్మన్న లోభంతో ఉంది, ఇంకా కావాలి ఇంకా కావాలి అని చెప్పేసి తప్పుడు పద్ధతులు కూడా పాటించేస్తున్నారు అనుకోండి, ఇంకా ఆస్తులు పోగేయాలి, ఇంకా డబ్బు సంపాదించాలి, అది ఇది అని చెప్పేసి. సో అప్పుడు ఏమవుతుంది? ఆత్మకు అక్కడైనా వైద్యం చేస్తాడు. పరధర్మంలో ఉన్న ఆత్మని, లోభంతో ఉన్న ఆత్మని సంతృప్తి ఉన్న స్థితికి తీసుకొస్తాడు జ్ఞాన యోగాల ద్వారా. సో జ్ఞానాన్ని ఇస్తాడు, ఆయనని తలుచుకున్నప్పుడు శక్తి కూడా ఇస్తాడు. సో ఈ రకంగా మనల్ని మనము బయట వాతావరణం నుంచి, బయట అంటు రోగాలు, ఆత్మకు అంటుకునే రోగాల గురించి మాట్లాడుతున్నాను, దేహానికి అంటుకునే రోగాల గురించి కాదు. సో బయట నుంచి తీసుకోము, ఆ తర్వాత మనం వాళ్ళకి శక్తిని ఇస్తాం. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ మైండ్ స్టేబుల్ గా ఉండి స్థిత ప్రజ్ఞ, మనం ఏదైతే ఈ పదాన్ని వింటూ పోతున్నామో ఈ రెండవ అధ్యాయంలో, స్థిత ప్రజ్ఞ, ప్రజ్ఞ ప్రతిష్ఠితం అవుతుంది అని అంటే బయట నుంచి తీసుకోకపోవడము, మళ్ళీ మీద నుంచి మనమే వాళ్ళకి ఇవ్వడం. దీన్ని సేవ అని కూడా అంటారు. సేవ అంటే ఇవ్వడం. ఇప్పుడు మైండ్ స్థిరంగా ఉంటుంది, స్థితి స్థిరంగా ఉంటది. ఎప్పుడైతే మన స్థితి స్థిరంగా ఉంటుందో పరిస్థితుల పవరే లేదన్న విషయం తెలిసిపోతుంది. సో ఎందుకంటే పరిస్థితుల వల్ల మేము ఏం చేయలేకపోతున్నాం అంటున్నారు. సో అందరికీ మళ్ళోసారి గుర్తు చేస్తున్నాను, పరిస్థితులు అన్న చోట నేను మీ అందరికీ రామాయణంలోని అయోధ్య, ఆ తర్వాత లంక, ఈ రెండు కంపేర్ చేసి నేను చెప్పాను. సో పాత ఎపిసోడ్స్ కూడా ఒకసారి చూడండి. రామాయణం రెఫరెన్స్ ఇచ్చి ఏదైతే పరిస్థితుల గురించి చెప్పానో సో మీకు అర్థమవుతుంది. సో పరిస్థితుల్లో యాక్చువల్ గా పవర్ లేదు, పవర్ అంతా మన ఆత్మలోనే ఉంది. కానీ మనం ఏంటంటే పరిస్థితుల్లో వ్యక్తుల్లో పవర్ ఉంది అనుకుంటున్నాం. సో ఇప్పుడు భగవంతుడు మన జ్ఞానాన్ని ఇస్తున్నాడు. సో ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకుని బయట నుంచి చెత్త తీసుకోకుండా భగవంతుడికి కనెక్ట్ అయ్యి మన ఆత్మని శక్తిశాలిగా చేసుకుని ఆ తర్వాత అందరికి వరదానాలు ఇస్తూ పోతుంటే స్థిత ప్రజ్ఞ స్థితికి చేరుకుంటారు. సో ఇది ఆత్మజ్ఞానం ప్రాక్టికల్ లైఫ్. సో దీనికి సంబంధించి ఇంకా మనము కొన్ని ఉదాహరణలు ఇచ్చి తెలుసుకుందాము. ఎవరికైనా ఈ రెండవ ఎపిసోడ్, రెండవ భాగం ఏదైతే ఉందో, రెండవ అధ్యాయం సాంఖ్య యోగ లేదా అర్జున విషాద యోగం, ఈ రెండు అధ్యాయాలకు సంబంధించి ఏమైనా ప్రశ్నలుంటే గ్రూప్ లో పోస్ట్ చేయొచ్చు. గ్రూప్ లో టైప్ ద్వారా, టెక్స్ట్ ద్వారా పంపించొచ్చు, లేదు మెసేజ్ వాయిస్ రికార్డింగ్ అన్న పెట్టొచ్చు, లేదు ఎవరు వినొద్దు ఓపెన్ గా ఎక్స్ప్రెస్ చేయలేము అని అంటే నా పర్సనల్ వాట్సాప్ కూడా మెసేజ్ చేయొచ్చు. సో నా నంబర్ యూట్యూబ్ లో లాస్ట్ స్లైడ్ లో ఉంటుంది. సో అయినా మీ కన్వీనియన్స్ కోసం చెప్తున్నాము, 9866187805. సో ఈ ముఖ్యంగా ఈ రెండు ఫస్ట్ ఈ అధ్యాయాలు రెండు చదువుకున్నామంటే మిగిలిన అధ్యాయాలన్నీ మనం ఈజీగా ముందుకు వెళ్ళిపోవచ్చు. సో ఇప్పటి వరకు చెప్పిన దానిపైన మీకు ఏమైనా ప్రశ్నలున్నా, మీరు దీన్ని ప్రాక్టికల్ గా చేసేటప్పుడు ఎక్కడైనా మీరు స్టక్అప్ అయిపోయినా, మేము ఇది చేయలేకపోతున్నాము, లేదా ఈ పరిస్థితుల్లో మేము ఏ రకంగా ఈ జ్ఞానాన్ని అప్లై చేయాలి అని చెప్పి గ్రూప్ లో కానీ నా పర్సనల్ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ వాయిస్ రికార్డింగ్ కానీ పంపించండి. పంపిస్తే మీరు పంపించిన ప్రశ్నకు దాన్ని అది పర్సనల్ గా నేను రిప్లై ఇవ్వాలనుకుంటే పర్సనల్ గా రిప్లై ఇస్తాను, లేదా నేనే కాల్ చేస్తాను, లేదు అందరి బెనిఫిట్ కోసం అని చెప్పి దాన్ని క్లాస్ లో కూడా, అంటే మీ రెఫరెన్స్ నేను ఏమి ఇవ్వను, జస్ట్ ఇప్పుడు ఒకరికి ఆ సమస్య వచ్చిందంటే ఇంచుమించు అందరికి చాలా మందికి ఉంటుంది. సో అది ఎవరికైనా ఉపయోగ కూడా పడవచ్చు. సో ఆ రకంగా మనం అందరం కలిసి చదువుకుని అసలు ధర్మం ఏంటో తెలుసుకుని ఈ సనాతన ధర్మాన్ని, జ్ఞానం యొక్క ప్రకాశాన్నంతా విశ్వవ్యాప్తం చేస్తే మనము సంతోషంగా ఉంటాము, అందరూ సంతోషంగా ఉంటారు. సో రేపు మళ్ళీ కలుద్దాము. అంతవరకు thank you. ఓం నమః శివాయ.